ఒక కప్పు అవిసె గింజలు ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. మీరు దేనితోనైనా సరే కప్పుతో అయినా గ్లాస్తో అయినా కొలత ప్రకారం తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని కాస్త చిట్టుపట్టలాడేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, అలాగే డీమార్ట్లో కూడా అందుబాటులో ఉంటాయండి. ఇవంతా కూడా చూడండి, కాస్త కలర్ అనేది ఇలాగొస్తుంది. ఇలాగ చిట్టుపట్లాడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటిని బాగా చల్లారి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా చిట్టుపట్టలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిని బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇవి చల్లారేలోగా మనము ఇప్పుడు అరకప్పు పల్లీలు తీసుకోవాలండి. ఏ కప్పుతో మనము అవిసె గింజలు తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని కూడా బాగా చక్కగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నారంటే చక్కగా పచ్చిదనం పోయి మంచి సువాసనతో మంచి టేస్టీగా వస్తాయండి పల్లీలు. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా, వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. అదే కప్పుతో హాఫ్ కప్పు నువ్వులు తీసుకోవాలండి. మీరు నల్ల నువ్వులన్నా తీసుకోవచ్చు, లేకపోతే తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని జస్ట్ చిట్టపట్టలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టకండి, వేయంగానే మాడిపోతాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కాస్త వేయించుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా కాస్త చిట్టపట్టలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని కూడా చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదండి, చల్లారి పెట్టుకున్నాం కదా, అవిసె గింజల్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మనం ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకోవాలండి. ఆయిల్ బయట రాకుండా పొడి పొడిగా మనము మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఎక్కువ మరీ గట్టిగా మిక్సీ పట్టారనుకోండి ఆయిల్ అంతా బయట వచ్చేస్తుందండి. కాబట్టి పొడి పొడిలాడుతూ మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. కాస్త బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో చల్లారిన నువ్వులు కూడా వేసుకొని కాస్త పొడి పొడిగానే ఇలా మిక్సీ పట్టుకోవాలండి, ఆయిల్ బయట రాకుండా. ఇప్పుడు దీన్ని కూడా మనము బౌల్లోకి తీసేసుకొని ఇదంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు ఫుల్గా మనం బెల్లం తీసుకోవాలండి. ఏ కప్పుతో మనము అవిసె గింజలు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఫుల్గా కప్పు పైగా మనము బెల్లం తురుమును తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కాస్త కరిగించుకుంటే సరిపోతుందండి. ఇలా బెల్లం కరిగించుకొని ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి, ఇసుక కూడా అస్సలు ఉండదండి. ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది. ఒక ప్యాన్లోకి ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా చక్కగా ఉడికించుకోవాలండి. అలాగే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, బెల్లంతో చేసిన రెసిపీస్, అలాగే స్నాక్ రెసిపీస్ కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా మనము చేత్తో పట్టుకుంటే ఇట్లా లైట్గా తీగ పాకంలాగా రావాలి, కనిపిస్తుందా? ఇలాగ తీగ పాకంలాగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి.
ఓకే అండి, ఇప్పుడు మనము సిమ్లో ఉంచుకుందాము. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే ఉంచుకొని మనము మిక్సీ పట్టుకున్నాం కదండి అవిసె గింజల పొడిని ఇందులో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సిమ్లోనే ఉంచుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో కూడా ఉంచొద్దు. మొత్తం వేసుకొని కలుపుకునేంతవరకు మనం సిమ్లోనే పెట్టుకొని మొత్తం కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనం చేసి ఉంచుకున్నాం అనుకోండి, నెల రోజులు కూడా నిలువ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవదండి. పిల్లలకి స్నాక్ ఐటమ్గా ఇలా కూడా చేసి పెట్టచ్చు మనము. హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ తక్కువైన వాళ్ళు అలాగే కాల్షియం తక్కువైన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి, లడ్డూలాగా చుట్టుకోవాలి. చూడండి, చేతికి అంటుకోకుండా చక్కగా వస్తుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. మిగతా అన్నీ కూడా ఇలాగే లడ్డూలాగా చేసుకొని తీసుకోవాలండి. వీటిని మీరు స్టోర్ చేసుకునేటట్లయితే కూడా బాగా చల్లగా అయిన తర్వాతనే మీరు స్టోర్ చేసుకోవాలి. వేడిగా ఉండేటప్పుడు లడ్డు చుట్టుకొని బాక్స్లో పెట్టి మూత పెట్టారనుకోండి, స్మెల్ అనేది చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా పాడైపోతుందండి. కాబట్టి బాగా చల్లారిన తర్వాత మీరు బాక్స్లో వేసి పెట్టుకుంటే నెల రోజులు ఏంటండి, ఒకటిన్నర నెలలు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. జుట్టు రాలే సమస్య అస్సలు ఉండదు. అలాగే బ్లడ్ కూడా మంచిగా ఉంటుంది, కాల్షియం కూడా దొరుకుతుంది కదా. మరెందుకు ఆలస్యం, వెంటనే ఈ లడ్డు చేసి పెట్టండి పిల్లలకి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.